Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము నాలుగో నెలలో శనివారాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవుణ్ణి స్తుతిస్తూ మీ అందరికీ శనివార నూతన దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు ప్రియ దైవజన్మ ఈ దినం కొరకు ఒక వాక్యం చదువుకొని ఉదయకాల దైవ ధ్యానము చేద్దాం. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన, నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మొదటి రెండు చరణాలు మనం చదువుకుందాం. మొదటి రెండు చరణాల్లో ఉన్నటువంటి మాటలు ఇలాగున్నాయి. నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను. నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను. నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేయుచున్నావు. నీ కృపాసత్యమును బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి దీవించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు ఉదయకాల ధ్యానం ఒక ప్రత్యేకమైనటువంటి ధ్యానం. ఏమిటి ఆ ప్రత్యేకత అంటే, శనివారము నాలుగో నెల ఐదో తారీఖు, ఈరోజు ఐదో తారీఖు నాలుగో నెల శనివారము, ఏప్రిల్ మాసం. ఏప్రిల్ మాసంలో ఐదో తారీఖు ఏమిటో మీ అందరికీ చాలామందికి తెలియదు తెలుసు. మీ అందరికి చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈరోజు మరి అద్భుతంగా ఘనమైన దేవుని పరిచర్యలో రాత్రనక పగలనక పోరాటం చేస్తూ దేవుడు ఏర్పరచుకున్నటువంటి సాధనము అపోస్తలుడు డాక్టర్ అద్దంకి స్వామిదాస్ రంజి రంజిత్ ఓఫీర్ గారి యొక్క పుట్టినరోజు. వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అయ్యగారికి దేవుడు ఓఫీర్ అయ్య గారికి ఆరోగ్యముతో కూడిన దీర్ఘాయువు ఇచ్చి ఘనమైన సేవలో వాడుకొని సర్వసత్య స్థాపన కొరకు బలంగా దేవుని సేవలో వాడబడాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దినం కొరకు చదువుకున్నటువంటి వాక్యంలో కొన్ని మాటలు క్లుప్తంగా ధ్యానం చేద్దాము. దైవజనాంగమా, దావీదు మహారాజు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి గణపరుస్తూ దావీదు మహారాజు ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏమిటంటే, నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదనంటాడు. ఒక వ్యక్తి దైవారాధన చేస్తున్నప్పుడు, దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు, దేవుణ్ణి గణపరుస్తున్నప్పుడు సగం సగము మనసుతో హృదయముతో దేవుణ్ణి స్తుతిస్తే లాభం లేదు. పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో దేవుణ్ణి స్తుతించాలి అని యోహాను సువార్త నాలుగో యోహాను సువార్త మరి నాలుగో అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంటుంది. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు పూర్ణాత్మతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ బలముతోనూ పూర్ణ వివేకముతోనూ ఆయన ఆరాధించాలి అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది దైవ జనాంగమ. కాబట్టి ఈ విషయాన్ని మనము మర్చిపోకుండా దేవుణ్ణి ఆరాధించేటప్పుడు, స్తుతించేటప్పుడు పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో దేవుణ్ణి స్తుతించినప్పుడు ఆ స్తుతిని దేవుడు స్వీకరించి తన భక్తులను ఆశీర్వదిస్తాడు. దావీదును అలాగే ఆశీర్వదించాడు దేవుడు. అందుకే ఇక్కడ దేవునికి పూర్ణ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా అని దావీదు సాక్ష్యమిస్తున్నాడు. ఏమంటున్నాడు? నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను. ఎవరి ఎదుట? ఈ లోకంలో దేవతలందరి ఎదుట నిన్ను కీర్తిస్తాను, స్తుతిస్తాను, నిన్ను ఘనపరుస్తాను అని సాక్ష్యమిస్తున్నాడు.
ఇకపోతే రెండో చరణంలో, నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను, నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేయుచున్నావు. నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేయుచున్నావు అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది దైవజనాంగమ. కాబట్టి దేవుని వాక్యము చాలా గొప్పది. ఎందుకంటే వాక్యమే, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది కలుగు చేసెను అని దావీదు సాక్ష్యమిస్తాడు. భక్తులు పాట కూడా రాశారు, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను అని భక్తులు పాట పాడారు. దేవుని వాక్యము అది దావీదు కీర్తనే. నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది. ఓఫిరయ్య గారు కూడా పాట రాశారు, నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది, నా బాధలో అది బహు నెమ్మది కలిగించుచున్నది, నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది, శ్రమయందు నాకు నీ ధర్మశాస్త్రం సంతోషమీయని ఎడలా, శ్రమయందు నాకు నీ ధర్మశాస్త్రం సంతోషమీయని ఎడలా, బహుకాలము క్రితమే నేను నశించియుందునయా. నాకు శ్రమలో సంతోషమిచ్చేది నీ వాక్యము అని దైవజనుడు పాట పాడినటువంటి పాట ఇది. దావీదు తన జీవితంలో దేవుని సన్నిధిలో ఇస్తున్నటువంటి సాక్ష్యము. నీ మా నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేయుచున్నావు. నీ కృపాసత్యమును బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను. నేను మొర్రపెట్టిన దినము నీవు నాకు ఉత్తరమిచ్చితివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరచితివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రాణములో త్రాణ పుట్టించి నాకు ధైర్యం ఇచ్చింది నీ వాక్యము. నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది, బాధల్లో నెమ్మది కలుగు చేస్తుంది. నా ప్రాణము దిగజారినప్పుడు, నేను నీకు మొరపెట్టినప్పుడు, నేను ధైర్యాన్ని కోల్పోయినప్పుడు నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. యెహోవా, భూరాజులందరూ యెహోవా, భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భూమి మీద ఉన్న రాజులందరూ దేవుని మాట, దేవుని వాక్యం విని, దేవుడు సెలవిచ్చిన మాట విని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిందే అని ఈ రాజు అంటాడు. ఏ రాజు? దావీదు మహారాజు. మరి మనము దేవుని సన్నిధిలో ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. ఎందుకంటే మన ప్రాణములో త్రాణ పుట్టించి బలంనిచ్చి ధైర్యపరిచి, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకము, నేను నీతో వస్తున్నాను అని చెప్పి బలపరిచి ధైర్యం ఇచ్చే దేవుడు కదండి. యెహోషువతో కూడా చెప్పాడు, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు నడిచే మార్గములలో నేను వచ్చేదను, మోషేకు తోడై ఉన్నటువంటి దేవుణ్ణి నీకు తోడై ఉన్నానని యెహోషువతో కూడా వాగ్దానం చేసినటువంటి వాగ్దానం మనకు తెలుసు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చదువుకుంటాం. కాబట్టి దైవజనమా, ఈరోజు దేవుడు నీకు నాకు మనందరికి ఇస్తున్నటువంటి ధైర్యము ఏమిటంటే, మనము బలహీనపడ్డప్పుడు, మన ప్రాణము మెత్తబడినప్పుడు, మన ప్రాణములో త్రాణ పుట్టించి ధైర్యం ఇచ్చి నిన్ను నన్ను నడిపించే నాథుడు ఎవరంటే ఆయన పేరే నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభు. అయితే ఏం చేయాలి? మొరపెట్టాలి. నేను మొర్రపెట్టిన నేను మొర్రపెట్టిన దినము నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. నన్ను ధైర్యపరిచే దేవుడు నీవే కాబట్టి నీకు నేను నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను. నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను. నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేయుచున్నావు. ఇది సంగతి. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో దేవుని దగ్గర మొరపెడుతూ దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేస్తే ధైర్యమునిస్తాడు, బలమునిస్తాడు. ఏమండి, శ్రమలలో తోడయ్యుండి నడిపించే నాథుడు ఆయన పేరు నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభు వందనాలు. ఈ ఉదయకాలము, ఈ నూతన దినము శనివారము ప్రభువా, అయ్యా నువ్వు దిగి వచ్చి నాతో మాతో మాట్లాడిందేవా, మాకు ధైర్యం ఇచ్చి నా ప్రాణంలో త్రాణ పుట్టిస్తానని చెప్పిందేవా, నీ బిడ్డలందరి ప్రాణాన్ని బలపరిచి నూతనాత్మతో, నూతన తైలంతో, నూతన అభిషేకంతో మీరు నింపి బలపరిచి నడిపించి మహిమ పొందమని దినదీవర దిన రక్షణ దయచేయమని మనవి మీ పాసానికి చేర్చుకొని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మర్చిపోకండి, ఈరోజు శనివారము విజ్ఞాపన సిద్ధపాటు కూటము ఏడు గంటలకు మనకు ఉంటుంది. అందరూ సిద్ధపడండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.